కిమ్ జోంగ్ ఉన్ ఉత్తర కొరియా అధ్యక్షుడు. పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఎనిమిదవ తారీఖున ఉత్తర కొరియా రాజధాని అయిన ప్యాంగాంగ్లో జన్మించాడు. ఉత్తర కొరియా మాజీ అధ్యక్షుడు Kim Jong Il, Kim Jong Un ముగ్గురు కొడుకుల్లో అందరికంటే చిన్న కొడుకు కిమ్. పుట్టిన తేదీ పంతొమ్మిది వందల ఎనభై రెండు జనవరి ఎనిమిది అని ఉత్తర కొరియా అధికారులు, ప్రభుత్వ మీడియా పేర్కొంది. స్విట్జర్లాండ్లో చదువుకున్న కిమ్ జోంగ్ ఉన్ అక్కడి నుండి స్వదేశానికి తిరిగి వచ్చి తర్వాత ఉత్తర కొరియా రాజధాని ప్యాంగాంగ్లో కిమ్ కిమ్ టు సాంగ్ మిలిటరీ యూనివర్సిటీలో చేరాడు. మాజీ అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఇల్ రెండు వేల పదకొండులో డిసెంబర్ పదిహేడో తారీఖున మరణించటంతో చిన్న కొడుకైన కిమ్ జోంగ్ ఉన్ను ఈ పదవి వరించింది. తండ్రి మరణం తర్వాత ఇరవై ఏడేళ్లకే ఉత్తర కొరియా అధ్యక్ష బాధ్యతలు స్వీకరించాడు. కేవలం పదిహేను రోజుల్లోనే పార్టీ అధ్యక్షుడిగా, దేశ సైన్యాధిపతిగా కిమ్ జోంగ్ ఉన్ జాంగ్ కుటుంబం సభ్యులను కూడా చంపాడని, అతని కుటుంబం యొక్క విస్తృతమైన ఉరిశిక్షల ద్వారా జాంగ్ ఉనికి యొక్క అన్ని ఆనవాళ్లను పూర్తిగా నాశనం చేయాలని, అన్న దగ్గరి పిల్లలు, మనవరాళ్లతో సహా బంధువులు కిమ్ ప్రక్షాళనలో మరణించిన వారిలో జాంగ్ సోదరి జాంగ్ కైసన్, ఆమె భర్త క్యూబా రాయబారి జోంగ్ యోంగ్ జిన్, మలేషియాలో జాంగ్ మేనల్లుడు రాయబారి జాంగ్ యోంగ్ చోల్ ఉన్నాడు. మేనల్లుడు, ఇద్దరు కుమారులు కూడా చంపబడ్డారని చెప్పబడింది. రెండు వేల పదిహేడు ఫిబ్రవరి పదమూడున కౌలాలంపూర్ అంతర్జాతీయ విమానాశ్రయంలో టెర్మినల్ టూ గుండా వెళ్తున్నప్పుడు కిమ్ జోంగ్ నామ్ బహిష్కరించబడిన సగం సోదరుడు కిమ్ జోంగ్ నామ్ నాడీ ఏజెంట్ విఎక్స్తో హత్య చేయబడ్డాడు. కిమ్ ఈ హత్యకు ఆదేశించినట్లు విస్తృతంగా నమ్ముతారు. కిమ్ జోంగ్ ఉన్ వ్యక్తిగత జీవితం గురించి చాలా తక్కువ మందికే తెలుసు. అందుకు కారణం ఆయన తన వ్యక్తిగత జీవితాన్ని కూడా చాలా గోప్యంగా ఉంచాడు. ఓ కార్యక్రమంలో కిమ్ జోంగ్ ఉన్తో ఓ మహిళ ఉన్న ఫుటేజ్ని ఒక టీవీ ఛానల్ చూపించే వరకు అసలు ఎవరికీ కిమ్ జోంగ్ ఉన్ వివాహ జీవితం గురించి తెలియలేదు. రెండు వేల పన్నెండు జూలైలో ఆ దేశ media Kim Jong Un comrade Ri Sol జుని పెళ్లి చేసుకున్నారని తెలిసింది. రెండు వేల తొమ్మిది నుండి విదేశీ దౌత్య సేవల ద్వారా కిమ్ తన తండ్రి కిమ్ జోంగ్ ఇల్ తరువాత కొరియా వర్కర్స్ పార్టీ అధిపతిగా, ఉత్తర కొరియా యొక్క వాస్తవ నాయకుడిగా నియమించబడ్డాడు.
రెండు వేల తొమ్మిది సెప్టెంబర్లో ప్రచారం ప్రచారం తరువాత కిమ్ జోంగ్ ఇల్ వారసత్వ ప్రణాళికకు మద్దతు పొందారని తెలిసింది. అతని సైనిక ఆధారాలను బలోపేతం చేయడానికి అతని తండ్రి నుండి అధికారాన్ని విజయవంతంగా మార్చడానికి కిమ్ జోంగ్ ఉన్ చెయోనన్ మునిగిపోవడం, యోన్పియాంగ్పై బాంబు దాడిలో పాల్గొన్నట్టు కొందరు నమ్ముతారు. కేంద్ర సైనిక కమిషన్ వైస్ చైర్మన్గా కిమ్ జోంగ్ ఉన్ను యునైటెడ్ స్టేట్స్లో ఫోర్ స్టార్ జనరల్కు సమానమైన డేజాంగ్గా చేశారు. రెండు వేల పది సెప్టెంబర్ ఇరవై ఏడున ప్యోంగ్యాంగ్లో జరిగిన అరుదైన వర్కర్ పార్టీ ఆఫ్ కొరియా సమావేశానికి ఒక రోజు ముందు మొదటిసారి ఉత్తర కొరియా మునుపటి సైనిక అనుభవం లేనప్పటికీ మీడియా అతనిని పేరు ద్వారా ప్రస్తావించింది. రెండు వేల పది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన అతను సెంట్రల్ మిలిటరీ కమిషన్ వైస్ చైర్మన్గా నియమించబడ్డాడు. కిమ్ జోంగ్ ఇల్ వారసుడిగా మారడానికి స్పష్టంగా వర్కర్స్ పార్టీ యొక్క సెంట్రల్ కమిటీ నియమించబడ్డాడు. రెండు వేల పది అక్టోబర్ పదిన కిమ్ జోంగ్ ఉన్ తన తండ్రితో పాటు పాలక వర్కర్స్ పార్టీ అరవై ఐదవ వార్షికోత్సవ వేడుకలకు హాజరయ్యాడు. ఇది వర్కర్స్ పార్టీ తదుపరి నాయకుడిగా తన స్థానాన్ని ధృవీకరించినట్లు భావించబడింది. ఈ కార్యక్రమానికి అపూర్వమైన అంతర్జాతీయ పత్రికా ప్రవేశం మంజూరు చేయబడినది. ఇది కిమ్ జోంగ్ ఉన్ ఉనికి యొక్క ప్రాముఖ్యతను సూచిస్తుంది. ఆయన ఏం చేసినా, ఏం మాట్లాడినా అంచనాలకు మించి సంచలనాలు సృష్టిస్తాడు. కిమ్ జోంగ్ ఉన్ ఎప్పుడు ఎలాంటి ప్రకటన చేస్తారో, ఏ ప్రయోజనం చేస్తారో ఎవరికీ అర్థం కాదు. రెండు వేల పదహారు జనవరిలో ఆయన భూగర్భ హైడ్రోజన్ బాంబు పరీక్ష మొదలు పెడుతున్నానని, అణ్వస్త్రాల తయారీలో వేగాన్ని పెంచాలని ప్రకటించి అమెరికాతో పాటు దాని మిత్రదేశాలు తమను భయపెడుతున్నంత కాలం తాము అణు కార్యక్రమాలను కొనసాగిస్తామని, తమ అణు సామర్థ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తూనే ఉంటామని ప్రపంచవ్యాప్తంగా ఉద్రిక్త పరిస్థితి సృష్టించాడు. ఉత్తర కొరియాలో మనుషులు రోబోల్లా జీవిస్తారని, వారికి అక్కడ ఏమాత్రం గౌరవం దక్కదని, ఎన్నికలు స్వేచ్ఛగా కావు, ప్రభుత్వం విమర్శకులు హింసించబడ్డారు, మీడియా పాలనచే నియంత్రించబడింది, ఇంటర్నెట్ సదుపాయం పాలన ద్వారా పరిమితం చేయబడినది, మత స్వేచ్ఛ లేదు. కిమ్ జోంగ్ ఉన్ మాత్రం ప్రపంచ దేశాలను భయభ్రాంతులకు గురిచేసే రీతిలో తన టేబుల్ పైనే న్యూక్లియర్ వెపన్ బటన్ ఉంటుందని కిమ్ స్పష్టం చేశారు.
వరుస అణు పరీక్షలు పరీక్షలు క్షిపణి పరీక్షలతో ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ ప్రపంచ దేశాలకు కొరకరాని కొయ్యగా మారాడు. కిమ్ జంగ్ ఉన్ను కట్టడి చేసేందుకు ఐక్యరాజ్యసమితి రంగంలోకి దిగినా ఫలితం లేకుండా పోయింది. పలు రకాల ఆంక్షలను ఇప్పటికే కిమ్ ఉత్తర కొరియాపై విధించాడు. ప్రపంచ దేశాలకు హెచ్చరిక చేశాడు కిమ్. ఉత్తర కొరియా జోలికి వస్తే చూస్తూ ఊరుకునేది లేదని కిమ్ ఈ సందేశంతో తేల్చి చెప్పాడు. ఉత్తర కొరియా చట్టవిరుద్ధంగా క్షిపణి, అణ్వాయుధ పరీక్షలు చేస్తూ తన పొరుగు దేశాలను, ప్రపంచాన్ని భయపెడుతోంది. ఉత్తర కొరియాలో మానవ హక్కులపై పరిస్థితి రెండు వేల పదమూడు నివేదిక ఐక్యరాజ్య సమితి విచారణ కమిషన్ను ప్రతిపాదించారు. ఉత్తర కొరియా ప్రభుత్వం కిమ్ జోంగ్ ఉన్, ఇతర వ్యక్తులు జవాబుదారీతనం గురించి డాక్యుమెంట్ చేయడానికి మానవత్వానికి వ్యతిరేకంగా ఆరోపించిన నేరాల విచారణ కమిషన్ యొక్క నివేదిక రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరిలో ప్రచురించబడినది. అంతర్జాతీయ క్రిమినల్ కోర్టులో మానవత్వానికి వ్యతిరేకంగా చేసిన నేరాలు అతన్ని జవాబుదారీగా చేయాలని సిఫారసు చేస్తుంది. ఉత్తర కొరియా నుంచి అణుముప్పు పెరుగుతోందని, అణ్వాయుధాలను వాడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని అమెరికా ఉత్తర కొరియాను హెచ్చరించాడు. అణ్వాయుధాలకు పాల్పడితే భారీ ఎత్తున సైనిక చర్యలు దిగుతామని. ఈ పరిణామాల నేపథ్యంలో దక్షిణ కొరియా తన క్షిపణి నిరోధక వ్యవస్థను మోహరిస్తూ జాగ్రత్త పడుతోంది. అమెరికా, దక్షిణ కొరియా కలిసి అక్టోబర్ ప్రారంభంలో విమా విమానవాహక నౌకల, డిస్ట్రాయర్లు, ఫైటర్ జెట్లతో కొరియా ద్వీపకల్ప ప్రాంతంలో భారీ ఎత్తున సైనిక విన్యాసాలు చేపట్టాయి. ఇది ఉత్తర కొరియాకు మరింత ఆగ్రహం తెప్పించాయి. అమెరికా, దక్షిణ కొరియా తమపై యుద్ధాని యుద్ధానికి సన్నాహాలు చేస్తున్నాయంటూ ఉత్తర కొరియా ఆరోపించింది. ఉత్తర కొరియా అణు కార్యక్రమం గురించి చర్చించడానికి ఉత్తర కొరియా నాయకుడు కిమ్ జోంగ్ ఉన్, సిట్టింగ్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్య రెండు వేల పద్దెనిమిది జూన్ పన్నెండున సింగపూర్లో ఒక శిఖరాగ్ర సమావేశానికి సమావేశమయ్యారు. మొట్టమొదట చర్చలు జరిగాయి. ఉత్తర కొరియా అణ్వాయుధ సదుపాయాలను కూల్చివేయడానికి కిమ్ అంగీకరించాడు. ఘర్షణలను నివారించడానికి తమ సరిహద్దుల్లో బఫర్ జోన్లను ఏర్పాటు చేస్తామని రెండు ప్రభుత్వాలు ప్రకటించాయి. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో వియత్నాంలో హనోయిలో ట్రంప్కు కిమ్ మరో శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహించారు. దీనిని ఒప్పందం లేకుండా ట్రంప్ రెండవ రోజు తగ్గించాడు. ట్రంప్ పరిపాలన ఉత్తర కొరియన్లు పూర్తి ఆంక్షలు ఉప ఉపశమనం కోరుకుంటుందని, ఉత్తర కొరియన్లు పాక్షిక ఆంక్షలను ఉపశమనం కోసం మాత్రమే అడుగుతున్నారని చెప్పాడు. రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్లో జరిగిన శిఖరాగ్ర సమావేశంలో కిమ్ను చూసిన దక్షిణ కొరియన్లు అతన్ని సూటిగా, హాస్యంగా, శ్రద్ధగా అభివర్ణించారు. ఆయనను కలిసిన తరువాత డొనాల్డ్ ట్రంప్ అతను ప్రభావవంతుడని నేను తెలుసుకున్నాను. అతను తన దేశాన్ని చాలా ప్రేమిస్తున్నాడని కూడా నేను తెలుసుకున్నాను అని అన్నాడు కిమ్. గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నాడు. చాలా తెలివైన వాడు అని అతను చెప్పాడు. కిమ్ ఉత్తర కొరియా చుట్టూ పదిహేడు లగ్జరీ ప్యాలెస్లు, వంద విమానాలు, ఎక్కువగా యూరోపియన్ లగ్జరీ కార్లు, ఒక ప్రైవేట్ జెట్, వంద అడుగుల పొడవైన పడవ ఉన్నాయని చెబుతారు. కిమ్ జోంగ్ ఉన్ యొక్క ప్రైవేట్ ద్వీపానికి ఇది హవాయి లేదా ఇబిజా లాంటిది. కానీ అతను అక్కడ మాత్రమే నివసిస్తున్నాడు. ఉత్తర కొరియా తూర్పు ఆసియా కౌంటీగా ఉంది. ఇది కొరియన్ ద్వీపకల్పంలో ఉత్తర భాగంలో ఉంది. కొరియా అనే పదానికి కింగ్డమ్ ఆఫ్ గోగుర్యో మూలం. దీనిని కొర్యో అని కూడా అంటారు. ప్యోంగ్యాంగ్ నగరం ఉత్తర కొరియా రాజధాని, అతి పెద్ద నగరంగా ఉంది. ఉత్తర కొరియా ఉత్తర వాయువ్య సరిహద్దుల్లో చైనా, యలు నది, తుమెన్ నది ఉన్నాయి. తుమెన్ నది తుమెన్ నది కోత భాగం ఉత్తర కొరియా, రష్యా మధ్య మధ్య ప్రవహిస్తుంది. ఉత్తర కొరియా, దక్షిణ కొరియాల కొరియన్ సైనిక రహిత భూభాగంగా ఉంది. పంతొమ్మిది వందల పదిలో కొరియాను జపాన్ విలీనం చేసుకుంది. పంతొమ్మిది వందల నలభై ఐదు రెండవ ప్రపంచ యుద్ధం చివర్లో జపాన్ లొంగిపోయి తర్వాత United States, Soviet Union Korean రెండుగా విభజించబడినది. కొరియా తిరిగి సఖ్యపరచాలని చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రెండు ప్రత్యేక ప్రభుత్వాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఉత్తర కొరియా అధ్యక్షుడు ప్రస్తుతం కిమ్ జోంగ్ ఉన్ ఒక ప్రజాపాలన నియంతగా సాగిస్తున్నాడు.